అమ్మా, కుడుములు ఇంకా కొబ్బరి చట్నీ ప్రాసెస్ చెప్తావా?
చెప్తాను అమ్మా. ఇప్పుడు నేను రేషన్ బియ్యం తీసుకున్నాను.
ఉమ్,
వీటిని మనం రవ్వ కింద ఇలా మరుంగా రవ్వ కింద ఆడించుకోవాలి.
ఆ,
ఇంకా ఇప్పుడు ఈ గ్లాస్ తోటి నేను రెండు గ్లాసులు తీసుకున్నాను.
సరే.
వాటర్ ఏమో దీంతో ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వేస్తాను. అంటే ఇప్పుడు ఈ గ్లాస్ తోటి నేను ఐదు గ్లాసులు వాటర్ వేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మనకి గిన్నె అనేది కొంచెం దలసరిగా ఉంటే బాగుంటుంది అనమాట. ఎందుకంటే పల్చడి స్టీల్ అవి పెట్టుకుంటే మాడిపోతుంది, మగ్గది మగ్గేటప్పుడు అది. ఇప్పుడు ఐదు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. ఐదు గ్లాసుల వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం తగినంత ఉప్పు, కల్లుప్పు వేసుకుంటేనే బాగుంటుంది, సాల్ట్ ఎక్కువ వాడద్దు.
ఉమ్,
కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే అది మగ్గి బాగా ముద్ద కింద అయిపోకుండా కొంచెం మంచిగా వస్తుంది అనమాట, గుల్ల గుల్లగా.
ఉమ్,
అందులో కొంచెం జీలకర్ర ఒక టేబుల్ స్పూన్. ఇప్పుడు మనం కుడుముల్లోకి యాభై గ్రాముల శనగపప్పు ముందే రెండు సార్లు కడిగేసుకుని ఇలా నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఇది దీన్ని కూడా వేసేసుకుంటున్నాను. ఇవి బాగా మరిగిన తర్వాత మనం అందులో రవ్వ వేసేసుకుని మగ్గబెట్టుకోవాలి.
సరే.
ఇప్పుడు మనకి కుడుముల్లోకి కొబ్బరి కావాలి కదండి, కొబ్బరి తురుము. ఇంకా చట్నీలోకి కూడా మనకి కొబ్బరి కావాలి. నేను ఏం చేశానంటే కొబ్బరిని ఇదిగోండి ఇలా పైన బ్లాక్ది ఉంటుంది కదా పెచ్చు, అది నేను మొత్తం కట్ చేసుకుంటాను అనమాట, తీసేసుకుంటాను నీట్గా. నాకు అలాగైతేనే ఇష్టం, అది ఉంటే నాకు నచ్చదండి, ఏదో పొట్టు కింద ఉంటుంది అనమాట. ఇప్పుడు అవన్నీ చెక్కేసుకుని ఇదిగో కుడుముల్లోకి నేను ఇలా తురిమేసుకున్నాను సన్నగా. ఇప్పుడు చట్నీలోకి ఏమో ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను, ఎందుకంటే మనం మిక్సీ పట్టుకుంటాం కాబట్టి ఇలా చిన్న చిన్న పీసెస్ ఉన్నా పర్వాలేదు కాబట్టి.
అమ్మా, నేను తురమనా?
వద్దమ్మా, అయిపోయింది. ఇంకా ఇప్పుడు చట్నీ కూడా చెప్పేస్తాను. దా
సరే.
ఇప్పుడు మనం ఒక మూకుడు పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనకి ఈ చట్నీలో కొంచెం కారం ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఇలా కారం ఉన్న పచ్చిమిర్చి తీసుకోవాలి, కొన్ని ఎక్కువగా వేసుకోవాలి. కారం తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోండి. ఇంక ఇది పచ్చిమిర్చి అన్ని ఇందులో ఇలా ఇరుసుకొని వేసేసుకుంటున్నాను. ఇరుసుకోలేదనుకో మా పేలిపోతాయి పటాపటా అని.
ఇంకేం వేస్తావమ్మా అందులో?
కొంచెం జీలకర్ర, అదే ఒక స్పూను
ఆ, ఇంకా
అలా వేసుకుని మనం అవి బాగా వేయించేసుకోవాలి. ఇప్పుడు మగ్గబెట్టుకోవాలి.
మరి కొబ్బరి ముక్కలు
ఇగో మిక్సీలోకి ఇంకా అందులో వేయక్కర్లేదు, అవి వేపక్కర్లేదు.
వేపక్కర్లేదా? అమ్మా, వాటర్ మరిగిపోతున్నాయి.
వస్తున్నానమ్మా. ఇప్పుడు మనకి ఇక్కడ వాటర్ మరిగిపోయింది కదా, ఇప్పుడు మనం తురుముకున్న కొబ్బరి ఇందులో వేసేసుకోవాలి.
ఉమ్, సరే.
ఇప్పుడు రవ్వ కూడా రవ్వ కూడా వేసేసుకోవాలి.
వేస్తూ కలపక్కర్లేదా ఉప్మా లేక దీనికి?
ఏం కలపక్కర్లేదు. తర్వాత ఇదిగో ఇలా కలుపుకోవచ్చు. ఇప్పుడు మనం దీన్ని మీడియంలో పెట్టేయాలి, ఎందుకంటే రవ్వ అంతా మగ్గాలి కదా.
ఆ,
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనకి ఇక్కడే మగ్గిపోవాలన్నమాట మొత్తానికి.
ఉహుం. తర్వాత కుడుముల కింద చేసుకొని ఆవిరి పట్టేస్తాము.
అవును. ఇప్పుడు దీన్ని చాలా సిమ్లో, మీడియంలో సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి మగ్గించేసుకోవాలి.
మనకి ఇక్కడ పచ్చిమిర్చి మగ్గిపోయినాయి కదమ్మా.
ఉమ్.
ఇప్పుడు ఇదిగో మనం కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు, ఇందులో ఒక ఎల్లుల్లిపాయ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది మగ్గబెట్టక్కర్లేదు, పచ్చిదే మనం ఎల్లుల్లిపాయ వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి, అస్సలు మిస్ చేయొద్దు ఈ ఎల్లుల్లిపాయ అన్నది.
మనం నార్మల్ పల్లీ చట్నీలో కూడా వేస్తూ ఉంటాం కదా.
మనం అందు అన్నిట్లోనే వేస్తాను నేను అయితే కంపల్సరీ.
ఉమ్.
ఇప్పుడు మనం ఇది కొంచెం బరకగా అయ్యేదాకా ఒకసారి మిక్సీ పట్టేసుకుంటే ముక్కు ముక్కలు ఉండదు అనమాట. మనం వాటర్ పోయకుండా ముందు ఆడేసుకుంటే
సరే.
ఇలా మెత్తగా అయిపోతే ఇప్పుడు మనం వాటర్ వేసుకున్నా మెత్తగా అయిపోతుంది. లేదనుకో మనకు కొబ్బరి ముక్కలు ముక్కలు చిన్న చిన్నవి ఉండిపోతాయి అలాగా నలగకుండానే. ఇప్పుడు ఇందులో మనం పుట్నాలు ఏ మనకి ఎంత కావాలో చట్నీ అన్నది ఎంత తీసుకుంటే, ఇది పచ్చిమిర్చి. ఇప్పుడు మనం ఇందులో తగినంత ఉప్పు, ఇంకా చింతపండు అలాంటివి ఏమి వేసుకోక్కర్లేదు, ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇది మనం తగినంత ఉప్పు వేసుకుని దీన్ని కొంచెం వాటర్ పోసుకుని బాగా మెత్తగా ఆడేసుకోవాలి. కొంచెం బాగుండాలి, మరీ పేస్ట్లో వద్దు. మనం మధ్యలో ఒకసారి ఇలా కలుపుకోవాలమ్మా. ఇది చూసావా ఎంత దగ్గర పడిపోయింది కదా మొత్తం.
ఉమ్.
ఇంకా ఉప్మాలాగా దగ్గరకు వచ్చేస్తుంది, పొడి పొడిలాడుతూ వచ్చేయాలి. ఇంకా మగ్గాలన్నమాట రవ్వ అన్నది.
అమ్మా, చట్నీ అయిపోయిందా?
ఇదిగో చట్నీ రెడీ అయిపోయింది, ఇప్పుడు ఆడేసుకున్నాను.
ఉమ్. తాలింపు వేస్తున్నావా లేదా?
తాలింపు వేయకుండా ఎలా ఉంటాను మధు, నీకు ఇష్టం కదా అందులో ఎండుమిర్చి అయినా, ఎండుమిర్చిలో ఆయిల్ ఎలా పిండుకొని తింటావు అవన్నీ నీ నీకు ఇష్టమైనట్టే.
ఆల్రెడీ రెడీ చేసావా?
నీకు ఇష్టమైనట్టు చేయకపోతే ఇంకెందుకు. ఇప్పుడు నువ్వైనా కానీ తమ్ముడైనా కానీ డాడీ అయినా కానీ మీకు నచ్చినట్టు చేసి చేస్తేనే కదా నాకు కూడా ఆనందం, అవునా?
ఉమ్.
ఇక ఆయిల్ అయితే కాగిపోయింది. ఇప్పుడు అందులో ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కలిమాకు వేసుకుని వేయించేసుకుంటున్నాను.
చేసి.
మధు ఇప్పుడు ఇది వేగిపోయింది.
ఆ,
మనం వేగినన్ని చట్నీ అందులో వేసేసుకోకూడదు, వేసుకునే మనకు అతుక్కుపోతుంది అనమాట. అది చల్లారిన తర్వాత అప్పుడు చట్నీని అందులో వేసుకోవాలి, సరేనా? అది గుర్తుపెట్టుకో.
సరే. అమ్మా, అయ్యిందా?
అయిందమ్మా. ఇప్పుడు మనకి ఇది చట్నీ చల్లారిపోయింది కదా తాలింపు, ఇప్పుడు ఇది మనం ఇందులో వేసుకుందాం.
వావ్, సూపర్గా ఉంది.
టేస్ట్ ఎలా ఉందో చెప్పు ఒకసారి.
సరే.
చెప్పు.
ఉమ్, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి.
అదిరిపోతుంది కదా
ఉమ్.
మధు. ఇది కూడా చూడు, మనకి పిండి అంతా మగ్గిపోయింది.
మగ్గిపోయిందా? అయితే ఉండలు చేస్తావు ఇప్పుడు?
ఉండ ఉండలు కాదు, ఉండలు కాదే కుడుములు.
నవ్వుతావేంటి?
అయినా ఇప్పుడు వేడి వేడి తెల్ల చుట్టేయగలుగుతామా మాధురి? అది చల్లారాలి బాగా అప్పుడు, లేదంటే తోలు ఊడిపోతుంది. అమ్మ చట్నీ రెడీ అయిపోయిందని అప్పుడు వెంటనే ఉండలు చుట్టు చుట్టే పెట్టేయమంటున్నావా?
మరి చట్నీ రెడీ అయ్యాక ఆగలుగుతావేంటి?
అంటే ఇప్పుడు కుడుములన్నీ అయిపోయాక మనం చట్నీ రెడీ చేసుకోవాలన్నమాట.
మరి అంతే ముందు రెడీ చేస్తావు నువ్వు.
సరే చల్లారనిద్దాం అమ్మ తల్లి ఫస్ట్ అయితే.
ఆ, సరే, మరి తప్పుతుందా, వెయిట్ చేయాలి.
అమ్మా, ఏం చేస్తున్నావు? చల్లారాలన్నావు కదా, ఎందుకు తీసేస్తున్నావు అలాగా?
చల్లారటానికి మధు ఇప్పుడు అందులోనే ఉంచేసాం అనుకో టైం పడుతుంది కదమ్మా. నువ్వేమో ఎప్పుడు చేస్తావమ్మా ఇంకా అయిపోయిందని అడుగుతున్నావు. ఇంకా అందుకని ఈ పళ్ళెంలోకి వేసేసుకుంటే మనకు త్వరగా చల్లారిపోతుంది. సరేనా?
సరే.
అర్థమైందా?
ఆ, అర్థమైంది.
ఇప్పుడు మనం ఈ కుడుములు చేసి ఆవిరి పట్టించుకోవాలి కదా. నేను ఇడ్లీ పాత్ర ఉన్న వాళ్ళు ఇడ్లీ పాత్రలో పెట్టుకోవచ్చు, లాస్ట్లో రెండు రేకులు పెట్టుకొని పైన కుడుములు వేసుకోవచ్చు. నేనేం చేస్తున్నానంటే ఇగో ఇలా స్టీల్ గిన్నెలో వాటర్ వేసుకుని ఒక మూడు గ్లాసులు, ఇంకా ఇగో ఇలా చిల్లులు గోళ ఉంది కదా, ఇందులోంచి ఆవిరి వస్తుంది అనమాట. ఇంక ఇందులో ఇలా పెట్టేసుకుంటాను. నాకు ఇది ఈజీగా అనిపిస్తుంది ఇడ్లీ పాత్ర కన్నా. నేను మనం కుడుములు చేసేటప్పటికి ఇలా చేయి తడుపుకోవడానికి కొంచెం వాటర్ ఉండాలి, సరేనా?
ఉమ్, సరే. చల్లారిపోయిందా? చేయి పెట్టేసు.
కొంచెం ఇదిగో తడుపుకున్నాను కదా, కొంచెం వేడున్నా తట్టుకోగలుగుతున్నాను అనమాట. ఇదిగో ఇప్పుడు ఇలాగా మనం ఇదిగో కుడుములు రెడీ. ఇలాగా ఇంతే ఇలా చేసుకుంటే
ఉమ్,
ఇప్పుడు మనం ఇలాగా ఆవిరి పట్టించేసుకోవాలి. అదే అందులో పెట్టుకొని
ఉమ్, సరే.
అన్నీ ఇలా చేసేసుకోవాలి.
అన్ నేను కూడా హెల్ప్ చేస్తాను నీకు, త్వరగా అయిపోద్ది.
ఎందుకు త్వరగా అయిపోతుంది, నేను చేసేస్తానులేమ్మా. మాది ఇప్పుడు కుడుములు రెడీ చేయడం అన్నీ రెడీ అయిపోయినాయి.
ఉమ్,
ఇంక ఇప్పుడు మనం గ్యా ఇలాగా గ్యాస్ వెలిగించేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆవిరి పట్టించేసుకోవాలి.
సరే.
ఇలా మూత పెట్టేసుకోవాలి.
కనక, ఏం టిఫిన్ చేస్తున్నావు?
కుడుములండి,
కుడుములా? ఏది కొబ్బరి చట్నీ కూడానా?
ఇదిగోండి కుడుములు చేస్తున్నాను. ఇంకా ఆవిరి పట్టేస్తున్నాను, కొబ్బరి చట్నీ చేస్తాను.
సబ్స్క్రైబర్స్ అడిగారన్నావు, అదేనా?
వాళ్ళ కోసమే
కామెంట్ చేశారన్నా? మరి వివరించి చెప్పావు అన్నీ కరెక్ట్గా.
అన్నీ చెప్పాను వివరించి.
మనం ఎలా టేస్ట్గా తిన్నామో వాళ్ళు కూడా అలా టేస్ట్గా చేసుకోవాలి.
సరే అన్నీ వివరించి చెప్పాను.
చాలా బాగుంటాయి, ట్రై చేయండి, మంచిగా చేసుకోండి.
మాధురి, మాధు, మాధు, ఇగో కుడుములు రెడీ అయిపోయినాయి.
ఆ,
దా చూడు, ఇప్పుడు మనకి బాగా మగ్గిపోయినాయి అనమాట.
ఉమ్,
ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఇంకా వేడి వేడిగా పెట్టుకుని తినడమే. పెట్టేస్తానే నీకు.
ఆ, పెట్టేసి చాలు చాలు.
ఉండమ్మా,
ఏ చాలమ్మా.
ముందు డాడీకి ఇచ్చేస్తానమ్మా, నీకు పెడతానులే.
మరి నాకు
ఇదిగో
నాకు అనుకుని నేను చాలు చాలు అంటున్నాను.
డాడీకి పెట్టేస్తాను.
ఏ, ఉమ్, ఓకే.
మధు, ఇలా కుడుములు కొబ్బరి చట్నీ వేసి తింటే ఎంత బాగుంటుంది కదా, సూపర్గా ఉంటుంది.
అవును, సూపర్ ఉంటుంది.
మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉన్నాయో తప్పనిసరిగా కమెంట్ చేసేయండి. Thank you, bye bye.